Hi friends, how are you? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు మంచి బ్యూటిఫుల్ హెల్దీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వస్తానండి. నూట పద్నాలుగు పోషకాలు ఇవి. ఇందులో మల్టీవిటమిన్ కూడా ఉంది, నేను వేసుకున్నాను, తర్వాత వేసుకుంటా. ఓకే, ఇది ఓన్లీ ఒక్క బ్రేక్ఫాస్టే ఫ్రెండ్స్ తీసుకోవాలి. ఒక్క బ్రేక్ఫాస్ట్ చేంజ్ చేసుకున్నారనుకోండి, మన లైఫ్లో అన్నీ చేంజ్ అవుతాయి. ఓకే, మధ్యాహ్నం చక్కగా అన్నీ తినచ్చు, మళ్ళీ నైట్ కూడా చక్కగా బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. మార్నింగ్ టీకి బదులు a fresh energy drink. Okay, నిన్న చాలా కాల్స్ వచ్చాయి, చాలా డౌట్స్ అడిగారు, అందుకే ఈరోజు వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన శరీరం చాలా విలువైంది. విలువైన దానికి ఆల్కహాల్ అని, స్మోకింగ్ అని, బిర్యానీలని, కోకా కోలా అని, ఇంకా పానీపూరి అని, ఇంకా చాలా చాలా ఎక్సెట్రా అవన్నీ ఇచ్చుకోవడం కాదండి. మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క పార్ట్ చాలా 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 విలువైంది. ఆ పార్ట్కి విలువైంది ఇచ్చుకుంటామా, చెత్త చెదారం ఇచ్చుకుంటామా చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఎందుకంటే ఆల్కహాల్ అనేది చాలా చాలా డేంజర్, స్మోకింగ్ అంతకన్నా డేంజర్. ఓకే, చాలామంది లేడీస్ కూడా ఆల్కహాల్ తీసుకుంటున్నామని కాల్స్ చేస్తున్నారు. చూడండి ఎంత దారుణంగా ఉందో ప్రపంచం. మేము మానలేకపోతున్నాం మేడం, ఏం చేయాలని అడుగుతున్నారు. అంటే మరి అర్థం చేసుకోండి బయట సై బయట ప్రపంచం ఎలా ఉందనేది. దయచేసి చెప్తున్నానండి, వాటి జోలికి వెళ్ళకండి. ఓకే, అది ఎలా మానాలో కూడా నేను చెప్తాను. మా న్యూట్రిషన్ సెంటర్కి వచ్చిన వాళ్ళు చాలా ఫుల్ డ్రింకింగ్, ఇంకా చాలా ఇంకా వాళ్ళు ఆపలేని స్థితిలో నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు వాళ్ళు డ్రింకింగ్ హ్యాబిట్, స్మోకింగ్ హ్యాబిట్ మానేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఏ తల్లి కన్న బిడ్డవో, నీ వల్ల మేము డ్రింకింగ్ మానేసామమ్మా, స్మోకింగ్ మానేసాం, మాకు మంచి ఆరోగ్య విషయాలన్నీ మాకు చెప్పి.